నమస్తే, welcome to Lucky News. మాదిగల ఆగ్రహ జ్వాలలతో వైసిపి పతనం తప్పదు అని సభలకు ఆటంకాలు కల్పిస్తున్న జగన్ సర్కార్కి చరమగీతం పాడబోతున్నాం. వైసీపీని ఓడించి ఎన్డీఏ అభ్యర్థులను గెలిపిస్తాం. ముమ్మిడివరపు చినసుబ్బారావు, వైరాల అప్పారావు ప్రకటన చేశారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాష్ట్రంలో జగన్ని ఓడించి ఎన్డీఏ అభ్యర్థులను గెలిపిస్తామని ఎంఆర్పీఎస్ నాయకులు ప్రకటించారు. ప్రతి నియోజకవర్గం ప్రకటించి వైసీపీని తరిమికొడతామన్నారు. ప్రాణాలకు తెగించి వర్గీకరణ సాధించుకుంటామని పేర్కొన్నారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి డాన్ సూరి మాదిగ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జి ముమ్మిడివరపు వైరాల అప్పారావు మాదిగ మాట్లాడుతూ మాదిగల ఆగ్రహ జ్వాలలే వైసీపీకి సమాధి కట్టబోతున్నాయి అని అన్నారు. స్వేచ్ఛను హరిస్తూ మాదిగలు మీటింగులు కూడా పెట్టుకోకుండా జగన్ ప్రభుత్వం అడ్డంకులు కల్పిస్తుందని విమర్శించారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు యందం గోవిందరాజు మాదిగ, రాజమండ్రి ఇన్ఛార్జి తోలేటి రాంప్రసాద్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జి గెడ్డం వినోద్ మాదిగ, వైరాల రమేష్, రాచర్ల సుధా, చట్టా రామకృష్ణ మాదిగ, భీమడోలు కిరణ్ మాదిగ, గడ్డం అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కూటమికి మద్దతు ఇచ్చిన మందకృష్ణ నాయకత్వం.
శ్రీ మాంజేసి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పత్రికా సమావేశాల ద్వారా ఈరోజు మాదిగలకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని, మాదిగల యొక్క ఎన్డీఏ కూటమికి ఇచ్చిన మద్దతును చూసి భయపడుతూ చాలా సాంప్రదాయబద్ధంగా ఆర్టికల్ నైన్టీ ప్రకారంగా మాకున్న పత్రికా స్వేచ్ఛ ద్వారా మేము మాట్లాడుకునే వాయిస్ని నిన్న గుంటూరులో జరగవలసిన మీటింగ్ని ఆయన అధికారికంగా పర్మిషన్ కావాలంటూ ఆయన పెట్టే సిద్ధం సభలకి పర్మిషన్ అవసరం లేదు, వాళ్ళ నాయకులు పెట్టేదానికి పర్మిషన్ అవసరం లేకుండా కార్యక్రమాలు జరుపుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి. కానీ మాదిగలంటే ఎందుకు భయపడుతున్నాం, మాదిగలు మందకృష్ణ మాదిగంటే ఎందుకంత భయం జగన్మోహన్ రెడ్డి గారికి మరి అర్థం కాని పరిస్థితి. కానీ ఆయన వెంబడిస్తూ మాదిగల్లో కొంతమంది స్వార్థపరుల్ని వెంట పెట్టుకుని రాజ్యాంగ పరంగా శిష్టాన్ని పక్కన పెడుతూ గలాటాలు జరుగుతాయి, మీటింగ్లు జరగకూడదు అని ఒక శిష్టాన్ని తెర మీద తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా హాస్యాస్పదం. ఎన్డీఏ కూటమి విజయం తథ్యం. గత ప్రభుత్వాలు కూడా ఇదే తీరులో గుణపాఠాలు జరిగాయి. అది తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు. ఆ చరిత్ర మీకు ఏమి దగ్గరగానే ఉంది. ఈ రెండు నెలల్లో మీ భౌతవ్యం మాదిగలు మాదిగ కులాల ఆగ్రహ జ్వాలలే నీకు సమాధి కట్టబోతున్నాయి. నిజంగా నీకు దమ్ము, ధైర్యం, సత్తా, నీ మనసాక్షికి నువ్వు నిజంగా క్రిస్టియానిటీ బైబిల్ని నమ్మి ఉదయం లేస్తే పడుకున్న వరకు దేవునికి లెక్క చెప్పుకొని బతకాలనే జీవితాన్ని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఒకటి ఆత్మపరిశీలన చేసుకో.
ఈ సమాజంలో అన్ని వర్గాలతో పాటు నిన్ను ఓట్లేసి గెలిపించిన బాధ్యతలో సిక్స్టీ ఫోర్ పర్సెంట్ మాదిగలే ఓటేశారని నీ గణాంకాలు చెప్తున్నాయి. కేవలం గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళా నువ్వు చేస్తున్నావంటే మాదిగల యొక్క రాజకీయ భవిష్యత్తు, విద్య, ఉద్యోగ సంక్షేమాలలో వర్గీకరణే ధ్యేయంగా ముప్పై ఏళ్ళ పాటు పోరాటంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని తండ్రి ఆయన ఆశయాలు కొనసాగుతారని మాట్లాడిన మీరు రాజకీయ వారసుడిగా రాజశేఖర రెడ్డి గారు తగదని మా కృష్ణమాదిగ గారు ఏనాడో అభివర్ణించారు. అది నిజం కూడా. ఆ మహానుభావుడు జాతీయ స్థాయిలో ఉస్తామేర కమిషన్ వేసి మాదిగల వర్గీకరణ అవసరం, ఈ వర్గీకరణ చేయాలి, నా జీవితాశయాల్లో పోలవరం ప్రాజెక్టు తర్వాత వర్గీకరణ నా చేయమని మాట్లాడిన నీ తండ్రి ఆశయాన్ని కూడా పక్కన పెట్టి నీ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నామంటే ఇంకో దుర్మార్గం పర్యటన నీ తండ్రి సమాధి సాక్షి ఇడుపులపాయలో మీ ప్లేనరీ సమావేశంలో వర్గీకరణ చేస్తామని నీ ప్లేనరీలో పెట్టి మాట్లాడిన వ్యక్తివి. వర్గీకరణ పోరాడే మందకృష్ణమాదిగ గారు నువ్వెన్ని ఆపద ఎన్నిసార్లు ఆపద సమయాలు ఉంటే ఈవేళ నీ వెనకాల తిరుగుతున్న మాదిగల్లో స్వార్థపరులు కానీ మిగతా కులాలు కానీ ఎవరు నిన్ను ఆదుకోలేనప్పుడు వరంగల్లో నువ్వు పాదయాత్ర చేస్తానని వెళ్ళినప్పుడు తెలంగాణ ప్రజలు బయటకు గెంటేస్తే హక్కుని చేసుకుని మందకృష్ణ మాదిగ, జలదే చేస్తున్నానంటే నేను హక్కుని తెచ్చుకున్నది మందకృష్ణ మాదిగ, నేను రాస్తారోకులు చేస్తాను సమైక్యాంధ్ర కోసం ప్రత్యేక హోదా కోసం చేస్తానంటే నీ కోసం రాస్తారోకులు చేపించి నేను నక్కుని చేసుకుని పక్కన పెట్టుకుంటే నీ సాక్షి పేపర్లో మొదటి పేజీలు వేసుకున్న జగన్మోహన్ రెడ్డి మనిషి కేవలం పదవే కాదు, పదవి కంటే ముఖ్యం మానవతావాదం. మానవీయ కోణంలో తండ్రి తగ్గ ఆశయాలు కొంచెమన్నా పాటించే ఆలోచన లేని నిజమైన రాజకీయ నాయకుడు రాజశేఖర రెడ్డి రాజకీయ వారసుడు కాదు మందకృష్ణ జగన్మోహన్ రెడ్డి అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఈరోజు మాదిగల యొక్క ఉసురు, మాదిగల యొక్క ఆశాబాబు ఏబీసీ వర్గీకరణ. మరి ఏ ఒక్క యాభై తొమ్మిది కులాల్లో మాలలతో పాటు యాభై తొమ్మిది కులాలు, మాదిగలతో పాటు యాభై ఏడు కులాలు ఉన్నాయి. ఇన్ని కులాలకు లాభం చేకూర్చే ఒక సంక్షేమ పథకాన్ని ఆయన ముందుకు తీసుకొస్తుంటే నీ తండ్రి ఇచ్చిన మాటలు కూడా పక్కన పెట్టి మాట్లాడుతుంటే రాజకీయ స్వలాభం కోసం గత ప్రభుత్వాలు పనిచేస్తున్నావు కాబట్టి నీ ఓటమికి ప్రతి మాదిగ ప్రతి మాదిగ కార్యకర్త నువ్వెవరినైతే సెకండ్ ఇల్లు అడ్డెట్టుకుని తిరుగుతున్నావో, మా జాతిలో ముప్పై ఏళ్ళుగా పనిచేసి దండోరా ఉద్యమం పేరు చెప్పి బతుకుతున్న వాళ్ళు అడ్డు పెట్టుకుని నీవు చేతకాక ధైర్యంగా లేక.